జన సైనికులకు వీర మహిళలకు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను జనసేన పార్టీ ఎప్పుడు సమాజం పట్ల బాధ్యతతో సమాజంలో ఎవరికి కష్టం వచ్చినా మా వంతు సాయం చేస్తాం అనే దానికి సిద్ధంగా ఉన్నటువంటి ఏకైక పార్టీ జనసేన పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఎవరైతే మన జనసేన పార్టీలో సభ్యత్వం తీసుకుంటారు ఆ సభ్యత్వానికి కూడా కేవలం సభ్యత్వం తీసుకుంటే దాంతో పాటు వాళ్ళ కుటుంబానికి ఒక జనసేన పార్టీ ఒక మంచి బాధ్యత తీసుకుని కుటుంబానికి రక్షణగా అదేవిధంగా మంచి సమాజ స్థాపన కోసం భావితరాల భవిష్యత్తు కోసం ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చేయడం కోసం మన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు వారి మంచి ఆలోచనతో క్రియాశీలక సభ్యత్వాలు అనేది ఒకటి పెడితే దాంట్లో ఆ రోజు పార్టీలో కేవలం సభ్యత్వం తీసుకున్నాం అనుకున్నారు దాని వెనుక ఆ కుటుంబానికి ఎంతో రక్షణ కల్పిస్తున్నాం అనే విషయం మనకి కష్టం వచ్చినప్పుడు అర్థమవుతుంది ఎంతైనా మన రాజనగర నియోజకవర్గంలో గత సంవత్సరం చూస్తే ఇరవై ఏడు వేల క్రియాశీలక సభ్యత్వాలు తీసుకున్నాం ఆ రోజు ఏ కుటుంబానికైనా ఎక్కడైనా ఇబ్బంది వస్తే ఉపయోగపడుతుందని తీసుకున్నాం కానీ ఆ యొక్క తీసుకునే కోరుకున్నాం భగవంతుడి దయ వల్ల ఈ చెక్ తీసుకునే అవసరం ఎవరికి రాకూడదు ఈ యొక్క ఇన్సూరెన్స్ క్లెయిమ్ జరగకూడదు ప్రతి ఒక్కరికి ఆయుర ఆరోగ్యాలతో ఉండాలి సుఖ సంతోషాలతో ఉండాలి మెంబర్షిప్ కంటిన్యూ అవ్వాలని చెప్పి కోరుకున్నాం అదే విధంగా చూస్తే ఈ సంవత్సరం కూడా అదే విధంగా అనుకున్నాం కానీ ప్రమాదో ఎక్కడైతే చనిపోయారో ఈ జనసేన పార్టీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎక్కువ మంది నిరుపేదలు ఉన్నాం మధ్యతరగతి ఉన్నాం ఆ కుటుంబం ఆ కుటుంబ యజమాని చనిపోతే అప్పులు పాలైపోయి అదే విధంగా ఆ కుటుంబానికి పోషణ లేక ఇబ్బంది పడి వాళ్ళ జీవనోపాధి లేకుండా ఇబ్బంది పడుతున్న తరుణంలో మన పార్టీ నుంచి ఐదు లక్షల రూపాయలు ఆ కుటుంబానికి సహాయంగా వాళ్ళకి చేదోడు వాదోడుగా ఉండడం కోసం ఆ బిడ్డలు చదివించుకోవడం కోసం ఆ యొక్క కుటుంబంలో ఉన్నటువంటి యజమానురాలు ఆ కుటుంబాన్ని కొంతకాలం నడపడం కోసం ఉపయోగపడుతున్న ఒక మహోత్తరమైన కార్యక్రమం మన పవన్ కళ్యాణ్ గారు అదే విధంగా శ్రీ చైర్మన్ గారు మన పిహెచ్ చైర్మన్ గారు నాదర్ల మనోహర్ గారు కలిసి మంచి కార్యక్రమాన్ని పెడితే ఈవేళ ఇరవై ఒక్క కుటుంబాలు మన ప్రాంతంలో నష్టపోయిన కుటుంబాలకి రోజు ఆ యొక్క ఆర్థిక సహాయం చైర్మన్ గారి చేతుల మీదుగా అందరం అనేది ఒక రకంగా కూడా కష్టంలో ఓదార్పుగా ఉండడం కోసం అది సంతోషంగానే మనం భావించాలి ఆ చర్యలు ఇవ్వడం మన ఏ దొరకంలో వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జనసేన పార్టీ చెప్పు ప్రజల పట్ల జన సైనికుల పట్ల జనసేన కుటుంబం ప్రతి కుటుంబ సభ్యుల పట్ల ఆంధ్రప్రదేశ్ ప్రజల పట్ల బాధ్యత వ్యవహరిస్తుంది బాధ్యతతో వాళ్ళకి ప్రతి సదుపాయం ఏర్పాటు చేస్తుంది కష్టంలో తోడుండదు దానికి ఇది ఒక నేతృత్వం అని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నారు ధన్యవాదాలు